మెదక్ జిల్లా ఆందోల్ నియోజకవర్గం రేగోడు మండలంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ పర్యటించారు. పలు గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన మంత్రి గ్రామ ప్రజలతో కలిసి ముచ్చటించారు. గ్రామంలో ఎన్నో ఏండ్లుగా పెండింగ్లో ఉన్న పలు సమస్యలను ప్రజలు మంత్రి దామోదర రాజనర్సింహ దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించి అధికారులకు పలు సూచనలు చేశారు. బోరాంచ ఎత్తిపోతల పథకంలో భాగంగా పెండింగ్లో ఉన్న పనులతో నూతన పనులకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు.
9th, 10th, 11th, 12th, degree, engineering, doctor, computer engineer, civil engineer, mechanical engineer, electrical engineer, biology, zoology, pharmacy, రకరకాల కోర్సులు మనం చదువుతాము. ఏ కోర్సు చదివినా, ఏమి చదివినా ఫస్ట్ మనం నేర్చుకోవాలి ఏంది అంటే భాష మీద పట్టు. రెండవది లౌక్యం ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి, భాష మీద పట్టు ఉండాలి. ఈ మూడుతో సహా సంస్కారవంతులం కావాలి మనం. అంటే మేనర్స్, బిహేవియర్, ఏ రకంగా మనం బిహేవ్ చేయాలి, ప్రవర్తన, నిబద్ధత, క్రమశిక్షణ, ప్రవర్తన, ఇది జీవితంలో చాలా ముఖ్యమైనది. డిగ్రీ చదివి, డాక్టర్ చదివి, ఇంజనీర్ చదివిన తర్వాత మనకు ప్రవర్తన ఎలా చేయాలో మనకు తెలియకపోతే మనం చూసి నవ్వుతారు, మూర్ఖుడు అనుకుంటారు. ఏమనుకుంటారు? మూర్ఖుడు అనుకుంటారు. మనం చూసి ఆదరించాలి, గౌరవించాలి, ప్రేమించాలి. సబ్జెక్ట్ మీద పట్టు ఉండాలి, భాష మీద పట్టు ఉండాలి, సమాజం మీద అవగాహన ఉండాలి, దేశము, ప్రాంతము, చరిత్ర, మన రాష్ట్ర చరిత్ర ఏంది, మన భాష చరిత్ర ఏంది, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఎంత ఇంగ్లీష్ చదివినా, ఎంత ఇంగ్లీష్ చదివినా, ఎంత ఇంగ్లీష్ మాట్లాడినా మాతృభాష మాతృభాష, అంతేనా కదా? ఇంట్లో మీ మమ్మీతో ఇంగ్లీష్ మాట్లాడతావా? తెలుగులో మాట్లాడతావు కదా. కనుక మన భాషను మనం గౌరవించుకోవాలి. బయటకు పోతే మనము దోస్తులతో ఇంగ్లీష్ మాట్లాడతాము, ఆఫీసర్తో ఇంగ్లీష్ మాట్లాడతాము, అవన్నీ దాని గురించి కావాలి. చదువుతాం ఇంగ్లీష్లో, రేపు అడ్వకేట్ అయితే ఇంగ్లీష్లో వాదిస్తాము, అవన్నీ ఒకటే. కానీ మన భాషను మనం గౌరవించుకోవాలి. అన్నిటితో సహా ఒక్కటి పాఠశాలలో మిస్ అవుతుంది ఏది అంటే సంస్కృత భాష.
ఇవన్నీ భాషలకు మూలం ఏ భాష? ఈ భాషలన్నిటికీ మూలం ఏది? సంస్కృత భాష. దానిపైన కొద్దిగా మనకు అవగాహన ఉండాలి. కనుక మీరు మంచిగా విద్యావంతులు కావాలి, విద్యాధికులు కావాలి, జీవితంలో ఎదగాలి, సమాజ స్పృహ ఉండాలి, బాధ్యత ఉండాలి, సంస్కారవంతులు కావాలి. విజయవంతంగా జీవితాన్ని ఒడదొడుకులన్నీ ఎదుర్కొంటూ ముందుకు సాగాలి. ఆ దిశగా మీరు ముందుకు పోతారని చెప్పి ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ నేను సెలవు తీసుకుంటాను.